ప్రెస్ వాళ్ళు దయచేసి పక్కకు వచ్చి
Next P G N Joshnasri, A Malleswari.
రకరకాల చొక్కాలు వేసుకొని దయచేసి నమ్మొద్దు. మీకెవరైతే ఈ నాలుగున్నర సంవత్సరాలలో అండగా ఉండి సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ బిడ్డను ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డి గారిని. మంది ఫ్యాన్ గుర్తు. రకరకాల వాళ్ళు గుర్తులు ఎత్తుకొని వస్తూ ఉన్నారు గ్రామాల్లోకి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. ఎవ్వరూ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మీరు అడగకపోయినా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా పథకాలు ఇచ్చారు. మీకు వస్తున్నారు, రకరకాలుగా వస్తున్నారు. ఏదో డబ్బులు ఇస్తారంట, ఓటుకు రెండు వేలు ఇస్తారంట, మూడు వేలు ఇస్తారంట, నాలుగు వేలు ఇస్తారంట, ఐదు వేలు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. అది మాత్రం మర్చిపోవద్దు. ఫ్యాన్. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినవన్నీ మీరు అడగకపోయినా సంక్షేమ పథ సంక్షేమ పథకాలు ఇచ్చారు. అందువల్ల ఎక్కడి నుంచి తెస్తారు? చంద్రబాబు నాయుడు రెండు ఎకరాలు ఉండింది ఆయనకు ఆస్తి. ఈరోజు నాలుగు లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
అందువల్ల డబ్బంతా గోడౌన్లలో పెట్టున్నాడు, దాన్ని తీసుకొచ్చి ప్రజలకు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, వద్దన బాకండి. అక్రమంగా సంపాదించిన డబ్బే అది. జగన్ని మర్చిపోవద్దు. బూత్లోకి వెళ్ళిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి. ఇది మీరు చేయాల్సిన పని. మీరు అడగకుండానే ఇన్ని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అండగా నిలబడి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈరోజు ఇన్ని పథకాలు మీ చేతుల్లో పెడుతున్నాడు. ఊహించని విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు.
అనేక పేర్లతో పసిబిడ్డలు ఉన్నారు ఇక్కడ. అమ్మఒడి, అమ్మఒడి కార్యక్రమం, ఇలా అనేక పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఆశీర్వదించి మరలా పట్టాభిషేకం చేస్తే భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.